అరణ్యకాండము నలభై ఏడవ సర్గము. రావణుడు సీతకు తన వృత్తాంతము చెప్పి చెడు మాటలాడుట. ఎవని పేరు చెప్పినచో జగత్తంతయు వణుకునో, ఎవ్వడు సర్వదేవతలకు రాక్షసులకు నాయకుడో అట్టి వాడనే ఓ పూబోడి, నేను రావణుడను వాడను, నీకు క్షేమమును కోరెదను. నిన్ను చూచుటచే మన్మథలీలకు నా భార్యల మీదకు మనస్సు వెళ్ళుట లేదు. ఎందరినో శ్రేష్ఠ స్త్రీలను నేనెత్తుకొని తెచ్చితిని. ఓ సుందరి, నీవు సొంపుగా వారందరికీ రాణివి గమ్ము. నా సొగసైన మందిరము గొప్ప సముద్రము మధ్యమున గొప్ప కొండ శిఖరము పైనున్న లంక. ఓ తామర రేకుల వంటి నేత్రములు గల సీత, అందు నన్ను పొందుము. మోహిని, అక్కడి బంగారు మేడలను, అక్కడి సుందరములైన వనములను, అక్కడి సౌధవీధులను, అక్కడి అందమైన విహార స్థలములను అధికమైన మక్కువతో చూచి ఆనందముతో నుండెదవేని ఇచ్చటి ఘోరారణ్యములు నీకెట్లు రుచించును. ఓ భామిని, నీవు నాకు భార్యవైనచో ఉత్తమ కులమును పుట్టిన వారును సర్వాభరణ భూషితులను అయిన స్త్రీలు ఐదు వేల మంది నిన్ను శ్రద్ధాభక్తులతో ఎల్లప్పుడూ సేవింపగలరు. సీత రావణుని నిష్ఠురములు పలుకుట అని రావణాసురుడు పలకగా సీత తీవ్రమైన రోషముతో దృఢమైన మనస్సు గలదై రాక్షసరాజును తృణీకరించుచు ఈ విధముగా సమాధానము చెప్పెను. గొప్ప పర్వతం వలె చలింపజేయరాని వాడు, కాంతిచే నింద్రునితో సమానుడు, సముద్రము వలె కలత చెందింపరాని వాడు అయిన శ్రీరాముడు నా భర్త. అట్టి రామునకు నేను అనువ్రతను రాక్షసరాజా. శుభప్రదమైన లక్షణములు గలవాడు, మర్రి చెట్టు వలె పలువరకు ఆశ్రయమగువాడు, గొప్ప తేజస్సు గలవాడు, సత్యమునందు ఆసక్తి గలవాడు నైన రామునకు నేననువ్రతను రాక్షసరాజా. రాముడు నరసింహుడు, సింహ పరాక్రముడు, విష్ణు సదృశుడు, ప్రకాశవంతములైన భుజములు వక్షస్థలము గలవాడు. అట్టి రామునకు నేను అనువ్రతను రాక్షసరాజా. రాజపుత్రుడు చంద్రుని వంటి ముఖము గలవాడు, మంచి కీర్తి గలవాడు, జితేంద్రియుడు. అట్టి రామునకు నేను అనువ్రతను రాక్షసరాజా. చెడు నక్కవు నీవు, దుర్లభమైన ఆడసింహమును నేను. అట్టి నన్ను కోరువాడవా? సూర్యకాంతిని నేను, అట్టి నన్ను ముట్టుకొనుట నీ తరమా? ఈ విధముగా రాముని పత్ని నగు నన్ను కోరుటచే ఓ అదృష్టహీనుడా, ఇప్పుడే నీ కన్నులతో బంగారు చెట్లను చూచెదవు సుమా. రాక్షస దురాత్ముడా, గొప్ప ఆకలితోనున్న భయంకరమైన సింహము యొక్కయు ఘోర సర్పము యొక్కయు కోరలను పెరకబూనుట పర్వతశ్రేష్టమగు మందరమును అరచేతితో పెరకబూనుట వంటిది. నీవు సర్వశ్రేష్ఠుడగు రఘుత్తముని భార్యయగు నన్ను నీ మనస్సును గోరుట, అద్భుతమైన పరాక్రమం గల రాముని భార్యను నీవు కోరుట గొప్ప కాలకూట విషమును ద్రావియు సుఖముగా నుండగోరుటయు, వాడిగా నున్న సూదులతో కన్నులను తుడుచుకొనుటయు, పెద్ద బండ కంఠమున నుండగా సముద్రమును దాట తలంచుటయు నగును సుమా.
నన్ను నీవు కోరుట యముని ఇనుపశూల కొనపై దుముకటయు, బాగుగా మండుచున్న అగ్నిని వస్త్రమునంచున కట్టుకొనుటయు, నాలుకతో ఖడ్గమును నాకుటయును నగును సుమా. రావణ, భయంకరములగు శరములు గల రాముని యొక్క పత్ని నగు నన్ను పట్టుకొనదలుచుట ప్రకాశమానులైన సూర్యచంద్రులను నీ చేతులతో పట్టుకొనుటగా తలంపుము. భయంకరుడగు శ్రీరాముని ప్రియురాలినగు నన్ను పట్టదలంచుట నీ వినాశనమునకే సుమా. సింహమునకు నక్కకును, సముద్రమునకును చిన్న కాలువకును, గరుడునకును కాకికిని, ఏనుగునకును ఎలుకకును, నెమలికిని నీటి కాకికిని, మంచి మద్యమునకును కడుగునీటికి, చందన జలమునకు బురద నీటికిని ఎంత అంతరము గలదో రామచంద్రునకు నీకును అంత అంతరమున్నది. బంగారమునకు సీసమునకును రాయంచకు గ్రద్దకును ఉన్నంత భేదమే పరిశీలింపగా ప్రశస్తమైన గుణములు గల రామునకు వంచకుడవగు నీకును కలదు గదా. బంగారు పుంకములు గల బాణములు తొడిగిన విల్లు చేబూని ఇంద్ర సమానుడైన రాముడు నాకుండగా అబలనని నన్ను నీవు నీ భుజశక్తితో హరించినను ఓ రాక్షసనాథ, ఈగబడిన నేతి వలె నీకనుభవింపరాని దాననగుదును అని గట్టి మనస్సుతో కఠినములైన మాటలను పలుకుచుండియు భయముచే గాలిచే కంపించు లేత అరటి చెట్టు వలె గడగడ వణుకుచుండగా ఆ రాక్షసుడామెను భయపెట్టుటకై తన యొక్క కులమును బలమును చెప్పదొడిగెను. అరణ్యకాండము నలభై ఏడవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.